Vs news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ సైన్స్ డిగ్రీ కళాశాలలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ వారు సహకారంతో ఏర్పాటు చేయగా పెద్ద సంఖ్యలో కళాశాలలోని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ విద్యార్థులు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. అంతకుముందు కళాశాల ప్రిన్సిపాల్ అంజయ్య మరియు రెడ్ క్రాస్ సెక్రటరీ రమేష్ రెడ్డి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. రక్తదాన శిబిరంలో సుమారు 80 మంది విద్యార్థులు రక్తదానం చేయడం జరిగిందని కళాశాల ప్రిన్సిపాల్ అంజయ్య ఈ సందర్భంగా తెలిపారు. రక్తదానం అనేది గొప్ప సామాజిక బాధ్యత అని, రక్తదానం చేయడం వల్ల ఎంతో మంది ప్రాణాలను కాపాడవచ్చునని ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ అంజయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపాల్ వనిత, ఉమెన్ ఎంపవర్మెంట్ అధికారిని డాక్టర్ ఉమాదేవి, సీనియర్ అధ్యాపకులు డాక్టర్ కోదండరాములు, డాక్టర్ రామకృష్ణ, ఇతర అధ్యాపకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా విద్యార్థినులు సైతం పెద్ద సంఖ్యలో రక్తదానం చేయడం జరిగింది.
ఏదో రకంగా సమాజంలో వాళ్ళని భాగస్వాములు చేయాలన్న ఆకాంక్షతో వాళ్ళందరినీ రక్తదానం చేసి ప్రాణాలను కాపాడే విధంగా వాళ్ళందరినీ మోటివేట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా పిల్లలందరూ ఈరోజు చాలా ఉత్సాహవంతంగా రక్తదాన శిబిరంలో పాల్గొని ఇప్పటికీ ఒక 50 మంది వరకు ఇచ్చారు, ఇంకా ఇస్తూనే ఉన్నారు. సో ఇలాంటి కార్యక్రమాల్లో భవిష్యత్తులో కూడా మా కళాశాల తరపు నుంచి సమాజానికి ఉపయోగపడే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. అందరి తోడ్పాటుతోటి ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మీడియా మిత్రులకి, తర్వాత ఇతర మన ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్స్ వాళ్ళ డాక్టర్స్ కానీ వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈరోజు కళాశాల ప్రిన్సిపాల్ గారి అంజయ్య సార్ గారి ఆధ్వర్యం లోపల మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ నాగర్ కర్నూలు వారి సహకారంతో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది వచ్చేటటువంటి సమ్మర్ లోపల చాలా అవసరం ఉంటుంది కాబట్టి రక్తదాతలే ప్రాణదాతలు అని నానుడి ఉంది, మనందరికీ తెలుసు. ఏ చిన్న గాయం తగిలినా బ్లడ్ను ఒకవేళ లాస్ అయితే బ్రతకడం కష్టంగా ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమంలో మా కళాశాల నుండి ఈ యొక్క బ్లడ్ క్యాంపును డొనేట్ చేయడం అనేటటువంటిది జరిగింది. ఈ రక్తదానం చేసినటువంటి వారికి హెల్దీగా ఉంటారు, తీసుకున్నటువంటి వారికి ప్రాణ నష్టం జరగకుండా ఉంటుంది. మరియు సొసైటీ లోపల మా ప్రభుత్వ డిగ్రీ కళాశాల యొక్క పాత్ర కూడా ఉండాలి అనే ఉద్దేశంతో మేము ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. కళాశాల యందు న్యాక్ కొరకు ఉపయోగపడేటటువంటి ఈ కార్యక్రమాలలో ఈ బ్లడ్ క్యాంపు ఒకటి. మా కళాశాల ప్రిన్సిపాల్ కూడా అన్ని సాంఘిక కార్యక్రమాల లోపల, సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమాల లోపల పార్టిసిపేషన్ కావాలని వారి యొక్క ఉద్దేశము. ఈ సందర్భంగా కళాశాల జువాలజీ డిపార్ట్మెంటు అధ్యాపకుల సమక్షం లోపల డిపార్ట్మెంట్ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.